శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ ముప్పై ఐదవ సర్గ. శూర్పణఖ చెప్పిన మాటలను విన్న పిమ్మట రావణుడు సీతాదేవిని అపహరించుకుని వచ్చుటకే నిశ్చయించుట. వెంటనే అతడు రథమును అధిరోహించి సముద్రతీర దృశ్యములను గాంచుచో మారీచుని ఆశ్రమమునకు చేరుట. అనంతరము రావణుడు భయకారణముగా గగ్గుర్పాటును గూర్చెడి శూర్పణఖ వచనములను విని సభలోనున్న మంత్రులతో చర్చించి తన కర్తవ్యమును నిశ్చయించుకొనెను. పిదప అతడు మంత్రులను పంపివేచి తన అంతఃపురమున ప్రవేశించెను. తదుపరి రావణుడు కర్తవ్యమును స్వయంగా నిశ్చయించుకొనెను. సీతను అపహరించుటలో గల గుణదోషములను గూర్చి తర్కించుకొనెను. తన బలమును శ్రీరాముని బలముతో పోల్చుకొని కడకు సీతాపహరణమునకై నిశ్చయించుకొనెను. అనంతరము అశ్వశాలకు చేరెను. ఆ రాక్షసరాజు రహస్యంగా అశ్వశాలలో ప్రవేశించిన పిమ్మట రథమును సిద్ధపరచుమని సారథిని ఆదేశించెను. ఆ సారథి కార్యనిర్వహణమునందు కడు సమర్థుడు. రావణుడు ఇచ్చిన ఆజ్ఞను అనుసరించి అతడు ఆయన అభిమతము మేరకు ఒక శ్రేష్టమైన రథమును క్షణములో సిద్ధము చేసెను. ఆ బంగారు రథము యజమాని కోరిన ప్రకారము పయనింపగలదు. అది రత్నఖచితమైనది. దానికి పూంచిన గుర్రములు బంగారు జీనులతో పిశాచాకారములు గల ముఖములతో ఒప్పుచుండెను. కుబేరుని సోదరుడు సకలైశ్వర్య సంపన్నుడైన రావణుడు మేఘగర్జన వలె ధ్వని చేయునట్టి ఆ రథమునెక్కి సముద్ర తీరమునకు చేరెను. రావణుడు తెల్లని వింజామరలచే సేవింపబడుచుండెను. ఆయన రాజఛత్రము స్వచ్ఛమై తెల్లని కాంతులీనుచుండెను. ఆ దశాననుని తేరు నీలవైఢూర్యముల వలె నిగనిగలాడుచుండెను. అతడు ఇరువది బాహువులతో పది కంఠములతో ఒప్పుచో రాజచిహ్నములతో అద్భుతాకారమున కనపడుచుండెను. అతడు దేవతలకు శత్రువు, మునీంద్రులను హింసించుండేవాడు. పర్వత శిఖరముల వలె పది తలలు గలవాడు. యజమాని ఇష్టానుసారము పయనించినట్టు ఆ రథముపై ఆ రాక్షసేశ్వరుడు ఎక్కెను. అతడు తెల్ల కొక్కిరలతో ఆవృతమైన మేఘముల వలె విద్యుత్కాంతాలను విరజిమ్ముచు గగన మార్గమున సాగిపోవుచుండెను. మహావీరుడైన రావణుడు పర్వత పంక్తితో కూడిన సాగర తీరమునకు చేరి అచట మనోహర దృశ్యములన్నింటినీ అవలోకింపసాగెను. ఆ తీరమున పువ్వులతో పళ్లతో నిండిన వేల కొలది వృక్షములు విరాజిల్లుచుండెను. నలు దిక్కుల యందును చల్లని మధుర జలములతో నిండి ఉన్న సరస్సులు చూడముచ్చటైన వేదికలతో ఒప్పుచున్న విశాలమైన ఆశ్రమములు అలరారుచుండెను. అచ్చట అరటి తోటలు, కంది పైరులు, కొబ్బరి చెట్లు, బావుగా పుష్పించిన మద్ది వృక్షములు, తాటి చెట్లు, గానుగ చెట్లు శోభిల్లుచుండెను. వేల కొలదిగా గల నాగులు, గరుడ పక్షులు, గంధర్వులు, కిన్నెరలు, బ్రహ్మమానస పుత్రులైన వైఖానసులు, మాషగోత్రజులు, వాలఖిల్యులు, అమృత కిరణములను పానము చేయునట్టి దేవతలు, ఆహార నియమములను పాటించినట్టి మహర్షులు, జితేంద్రియులైన సిద్ధులు, చారణులు మొదలగు వారితో ఆ తీర ప్రదేశములు శోభిల్లుచుండెను.
దివ్యములైన ఆభరణములను పూలమాలను ధరించిన వారు, చక్కని రూప సంపదలు గలవారు, ఆటపాటల్లో అభిరుచి గలవారు, అందు ఆరితేరిన వారు అయిన వేల కొలది అప్సరసలు అతడు విహరించుచుందురు. ఆ తీరమునంతటను దివ్యాంగనల సౌందర్య శోభలు వెల్లి విరియుచుండెను. అమృతపానము చేసిన దేవతలు దానవులు అచ్చట సంచరించుచుందురు. హంసలు, క్రౌంచపక్షులు, కప్పలు, బెగ్గురు పిట్టలు ఆ ప్రదేశమునంత అంతటను వ్యాపించి కోలాహలమరుచుచున్నవి. ఆ తీరమున వైఢూర్యములను బోలిన శిలలు సాగర తరంగముల తాకిడికి నునుపు తేలి రమ్యముగా కనపడుచున్నవి. కుబేరుని తమ్ముడైన రావణుడు గగన మార్గమున పయనించుచుండగా ఆయనకు దారిలో విశాలమైన తెల్లని విమానములు కనిపించెను. అవి దివ్యములైన మాలలతో అలంకరింపబడి ఉండెను. వాటి యందు వాద్యగీతనాదములు వినపడుచుండెను. ఆ విమానములు తపోమహిమచే లోకములన్నీ జయించిన మహాపురుషులకు చెందినవి. అవి ఎచ్చటికైనను స్వేచ్ఛగా పయనింపగలవు. ఆ రాక్షస ప్రభు ఆ మార్గమున గంధర్వులను అప్సరసలను తిలకించెను. అతడు మార్గమధ్యమున వేల కొలది చందనవనములను గాంచెను. ఆ వృక్షముల నుండి ద్రవ పదార్థములు స్రవించుచుండెను. అవి సువాసనలను విరజిమ్ముచుండెను. ప్రశస్తములైన అగురు వనములను సువాసనలను గుబాళింపచేయునట్టి మధుర ఫలములు గల శ్రేష్టములైన తక్కోల వృక్షములు, ఉపవనములను, విరబూసిన గానుగ చెట్లను మరియు పూబొదలను, తేమలేని ముత్యముల రాసులను అతడు ఆ తీరమున చూసెను. శంఖముల రాసులను, పగడముల కుప్పలను, వెండి బంగారు వన్నెలతో విరాజిల్లుచున్న పర్వత శిఖరములను అతడు అంతటను గాంచెను. ఆ రావణుడు కనువిందు గావించుచో సెలయేళ్లను, స్వచ్ఛముగా ఉన్న మడుగులను చూసెను. ఇంకనూ అతడు ధనధాన్యములతో తొలతూగుచున్న నగరములను గాంచెను. అవి వనితామణులతోనూ గజాశ్వ రథములతోనూ నిండి ఉండెను. అంతటను సమతలము కలిగి సుందర దృశ్యములతో ఒప్పుచో పిల్లగాలులచే హాయిను గొల్పుతో స్వర్గతుల్యమై వెలుసులుచున్న సముద్ర తీరమును అతడు సంతోషముతో తిలకించెను. ఇట్లు కొంత దూరము పయనించిన పిమ్మట అతడు మేఘ సమూహం వలె ఒప్పుచున్న ఒక మర్రి వృక్షమును చూసెను. దాని చుట్టూను ఋషీశ్వరులు చేరి ఉండిరి. దాని కొమ్మలు అన్ని వైపులను నూరు యోజనముల వరకు వ్యాపించి ఉండెను. మహాబలశాలి అయిన గరుత్మంతుడు ఒకానొకప్పుడు ఒక మదపటి ఏనుగును, పెద్ద శరీరము గల ఒక తాబేలిని తీసుకొని భక్షించుటకై ఆ చెట్టు కొమ్మపై చేరెను. బలమైన రెక్కలు గలవాడును మిగులు వేగము గలవాడును అయిన ఆ పక్షిరాజు యొక్క బరువునకు ఆగలేక దట్టముగా ఆకులు గల ఆ మర్రి చెట్టు కొమ్మ విరిగెను. ఆ వటవృక్షము కింద వైఖానసులు, మాషగోత్రజులు, వాలఖిల్యులు, సూర్యకిరణములను ఆస్వాదించిన వారు, బ్రహ్మపుత్రులు, యజ్ఞ హోమ ధూపములను ఆహారముగా కొనువారు ఆయన ఋషీశ్వరులు చేరి ఉండిరి. అంతటా గరుడు వారిపై దయచూపి ఒక పాదముతో నూరు యోజనముల వరకు వ్యాపించి ఉన్న ఆ శాఖను మరొక పాదముతో గజకూర్మములను పట్టుకుని వేగముగా వెళ్ళిపోయెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ గరుత్మంతుడు పయనించుతూనే ఆ గజ కచ్చపముల మాంసములను భక్షించెను. పిమ్మట అతడు ఒక కిరాత గ్రామమును సమీపించెను. అచ్చట మునులను హింసించినట్టు కిరాతులను ఆ కొమ్మతో కొట్టి చంపి అతడు అతడి మహర్షులను కాపాడి మిక్కిలి సంతోషించెను.
అతడు విజయోత్సాహమును పొంది రెట్టింపు పరాక్రమముతో అమృతమును గొనివచ్చుటకై నిశ్చయించుకొనెను. అమృతము ఇంద్రభవనమున రక్షింపబడుచుండెను. అందువలన అతడు ఇనుప గవాక్షమును ఛేదించుకొని రత్నమయమైన గృహమును పడగొట్టి ఆ అమృతమును తీసుకుని వచ్చెను. గరుత్మంతుడు ఒక కొమ్మను విరగొట్టగా మిగిలిన ఆ మర్రి చెట్టు మహర్షులకు నిర్మించుచో సుభద్రమను పేరుతో ప్రసిద్ధిగాంచెను. రావణుడు ఆ వృక్షమును దర్శించెను. రావణుడు నదీపతి అయిన సముద్రము యొక్క ఆవలి తీరమునకు చేరి అచ్చట రమ్యమే ప్రశాంతముగా ఉన్న పవిత్ర వనమునందు ఒక ఆశ్రమమును చూసెను. అచ్చట కృష్ణాజినమును ధరించి నారచీరలను దాల్చి జటాధారి ఆహార నియమములను పాటించుచో జీవించుచున్న మారీచుడు రాక్షసుని దర్శించెను. అంతటా రాక్షసుడు రావణునకు స్వాగత మర్యాదలు నేర్పి దివ్యములైన వివిధ భోగ వస్తువులను అతనికి విద్యుక్తముగా అర్పించెను. పిమ్మట ఆ మారీచుడు స్వయముగా అతనిని అన్నపానీయములతో గౌరవించి అతనితో అర్ధయుక్తముగా ఇట్లు నుడివెను. ఓ రాక్షసరాజా, లంక యందు అందరినూ కుశలమే కదా? మరలా ఒంటరిగా వెంటనే నీవు ఇచ్చటికి ఎందుకు వచ్చితివి? మారీచుడు ఇట్లు ప్రశ్నింపగా వాక్చతురుడైన రావణుడు మారీచునితో ఇట్లు పలికెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు ముప్పై ఐదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.